Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి తెలంగాణ రాజకీయాల్లో రణరంగం మరోసారి మొదలైంది. ఎందుకంటే జనవరిలో ఈ 2025వ సంవత్సరం జనవరిలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్లోకి వెళ్ళిపోవాలనే ఇదితోటి మరి ప్లేట్ ఫిరాయించడం, పార్టీ మారడం అనేది కూడా జరిగింది. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని కేటీఆర్ గారు అయితే మన న్యాయస్థానంలో అనర్హత వేటు వెయ్యాలని కోరడం కూడా జరిగింది. మరి అదే విషయం పైన ఈరోజు సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే 10 మంది ఎమ్మెల్యేలలో మరి స్పీకర్ కూడా ఉన్నారు కాబట్టి స్పీకర్ మీదే ఈరోజు మొత్తం కూడా సుప్రీంకోర్టు తీర్పునిచ్చి స్పీకర్ మీదే వేయడం కూడా జరిగింది. ఎందుకంటే స్పీకరే నిర్ణయం తీసుకోవాలి. 10 మంది ఎమ్మెల్యేల విషయము, ఈ అనర్హతకు గల కారణాలు, అనర్హత వేటును మీరే దృష్టిలోకి తీసుకొని ఏం చేయదలుచుకున్నారో చెయ్యండి అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే చేతులు ఎత్తేసిందనే చెప్పొచ్చు. మరి మొత్తం కూడా స్పీకర్ మీద నెట్టేయడం జరిగింది. 3 నెలల్లో ఈ 10 మంది ఎమ్మెల్యేలని అనర్హులుగా నియమిస్తారా, ఏం చేయబోతున్నారో స్పీకర్కే వదిలేస్తున్నాం, స్పీకరే నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి స్పీకరే తేల్చాలి అని సుప్రీంకోర్టు అయితే తేల్చి చెప్పేయడం జరిగింది. మరి ఈ 3 నెలల గడువు కూడా ఇవ్వడం జరిగింది. ఈ 3 నెలల గడువులో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నారనే దానిపైన రాజకీయాల్లో ఉత్కంఠ నెలకొందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అలాగే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా గతంలో ఎమ్మెల్యేలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉండి గెలిచిన తర్వాత అధికార పక్షానికి వెళ్ళిపోవడం ఏంటి అనే దానిపైన చాలా సీరియస్గా కూడా ఖండించడం జరిగింది. ఇప్పుడు ఈ విషయం తెలుసుకున్నాక కూడా ఇప్పుడు కూడా మళ్ళీ బీఆర్ఎస్లో సమావేశాలు, పర్సనల్గా మీటింగులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మనకు తెలిసినంత వరకు కూడా కేటీఆర్, హరీష్ రావు అలాగే కేసీఆర్ ముగ్గురు కూడా ఫామ్ హౌస్లో మీట్ అయినట్టుగా తెలుస్తుంది. దీనిపైన చర్చలు జరిపిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు స్పీకర్ పైన ఈ నిర్ణయము సుప్రీంకోర్టు వదిలింది కాబట్టి అత్యున్నత న్యాయస్థానం తీసుకున్న ఈ తీర్పుని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మరి స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, స్పీకర్ అయితే మరి ఎటు చూసుకున్న అధికార పక్షం వైపే ఉంటారు కదా, మరి అధికార పక్షం వైపు ఉంటారు కాబట్టి ఈ 10 మంది ఎమ్మెల్యేలకు వాళ్లకు తగ్గట్టుగా వాళ్లకు అనుకూలంగా తీర్పుని ఇయ్యబోతారా అనే విషయంలో కొంచెము బీఆర్ఎస్లో ఒక దడ మొదలైందనే చెప్పొచ్చు వాస్తవంగా. ఎందుకంటే ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు అటు వెళ్ళిపోతున్నారు అంటే వాళ్ళ తర్వాత కూడా ఇంకా చాలామంది వెళ్ళే అవకాశమే ఉంటుంది కదా. అక్కడ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలో ఉంది కదా, అందుకని చెప్పేసి మన రాజకీయ నాయకులు కూడా ఎట్లా తయారయ్యారయ్యా అంటే మొత్తానికి ఎక్కడ అధికారం ఉంటే అక్కడ వెళ్ళిపోతాము అంతే. ఈ గోడ మీద కూర్చున్న పిల్లిలాగా మనకు ఒక సీట్ వచ్చిందాకా, మనకంటూ ఒక అర్హత సంపాదించుకున్న దాకా, మనకంటూ ఒక అధికారము సంపాదించుకున్న తర్వాత మనకి ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ జంప్ అయిపోదామని ఆలోచిస్తారు. అదేవిధంగా కూడా ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేల ఆలోచన పరంగా కూడా ఆల్రెడీ 10 మంది ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్ళిపోతే 3 నెలల్లో బై ఎలక్షన్స్ తప్పవా తెలంగాణ రాష్ట్రానికి అనేది ఇప్పుడు ప్రజల్లో కూడా చాలా వరకు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 3 నెలల్లో ఖచ్చితంగా మళ్ళీ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి అని రాజకీయ పక్షాలు నమ్ముతున్నాయి. అంటే ఇక్కడ మరి ఒక పార్టీలో ఉండి ఇక్కడ సీటు గెలుచుకున్న తర్వాత ఇదే సీటుతో ఇంకో పార్టీలోకి వెళ్ళొచ్చా అనే దానిపైన, ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు స్పీకర్ పైననే మొత్తము భారమంతా పెట్టింది కాబట్టి స్పీకర్ ఎలాంటి తీర్పునివ్వబోతున్నారు, ఎలా నిర్ణయం తీసుకోబోతున్నారు, ఈ 10 మంది ఎమ్మెల్యేల సీట్లకు గల తీర్పు ఎలా ఉండబోతుంది అనేదైతే ఇప్పుడు చాలా ఉత్కంఠంగా మారింది. ఈ మన తెలంగాణ రాష్ట్రంలో నిజంగా ఈ 2.5 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఇటు బీఆర్ఎస్ నాయకులు, అటు బీజేపీ నాయకులు, ఇటు కాంగ్రెస్ నాయకులు ముగ్గురు కూడా ఒకరి మీద ఒకరు ఏమంటారు విమర్శలు చేసుకోవడమే తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ, ప్రజల పక్షాన చేయాల్సిన న్యాయాలు కానీ, ఏ నియోజక ఎమ్మెల్యే కానీ ఆ నియోజకవర్గ ప్రజలకి ఎలాంటి న్యాయం చేయట్లేదు. అది మర్చిపోయారు. అది మర్చిపోయి ఈరోజు ఇప్పుడు 10 నియోజకవర్గాలల్లో వాస్తవంగా బై ఎలక్షన్స్ అంటే అది సాధ్యమేనా అనే కాడికి కూడా ఆలోచనలు వచ్చాయి. ఈ 10 నియోజకవర్గాలలో ఒకవేళ స్పీకర్ కనుక వాళ్ళు రాజీనామా చేసి ఇందులోకి రావాలనే తీర్పు ఇచ్చినట్లయితే మరి 10 నియోజకవర్గాలలో కూడా మళ్ళా 10 మంది వీళ్ళకే సీట్లు వస్తాయా? వీళ్ళే గెలుస్తారా? వీళ్ళనే ప్రజలు మళ్ళీ గెలిపిస్తారా అసలు అనే కోణంలో కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించి మాగంటి గోపీనాథ్ గారు ఈ మధ్య కాలం చెల్లడం ద్వారా కూడా మరి అక్కడ ఆల్రెడీ బై ఎలక్షన్స్ అక్కడ నిర్వహించాల్సిందే. మరి వాటితో పాటు అక్కడ బై ఎలక్షన్స్తో పాటు ఇక్కడ 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో కూడా మరి బై ఎలక్షన్లు జరగబోతున్నాయా అంటే ఎక్కడ కని విని ఎరగని రీతిలో ఇప్పటి వరకు మనకు తెలిసినంత వరకు కూడా మన ఇండియా లెవెల్లో అంటే మన భారతదేశం లెవెల్లో ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో కూడా ఒకేసారి 11 నియోజకవర్గాలలో బై ఎలక్షన్స్ నిర్వహించిన దాఖలాలు అయితే లేవు. మరి ఇక్కడ జరగబోతుందా అనే విషయంలో కూడా చాలా ఉత్కంఠం నెలకొంది అని చెప్పొచ్చు అటు ప్రజలలో ఇటు పార్టీ వర్గాలలో. మరి బీఆర్ఎస్ విషయానికి వస్తే మరి కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు వీళ్ళు ముగ్గురు కూడా ఏం చర్చలు జరుపుతున్నారు ఇప్పుడు?
మిగిలిన ఎమ్మెల్యేలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు బీఆర్ఎస్ పార్టీని వీడితే ఏం చెయ్యాలి అనే కోణంలో వాళ్ళు చర్చనీయాంశంగా మారిన వాళ్ళు చర్చలు జరిపిస్తున్నప్పటికీ కూడా ప్రతిపక్షాల విమర్శలు ఎలా ఉండబోతాయి అనేది కూడా తెలిసిందే. ఇప్పటికే మొదలైనవి. ఎందుకంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా వాళ్ళు బీజేపీలోకో కాంగ్రెస్లోకో వెళ్ళిపోయినారు అంటే ఇంకా కారు మబ్బులు కమ్మినట్టేనా బీఆర్ఎస్కి? ఇంకా వాళ్లకు పొగ కమ్ముకుపోయి బీఆర్ఎస్ కనిపించకుండా మాయమైపోతుందా, ఇంకా భూస్థాపితమేనా అనే రీతిలో కూడా ఆలోచనలు అలాగే కామెంట్లు కూడా మొదలవుతూనే ఉన్నాయి. వాస్తవంగా ఏం జరగబోతుంది ఇదంతా చూసుకున్నట్లయితే కూడా మనకి కొన్ని విషయాలు సుప్రీంకోర్టు ఏం తీర్పునిచ్చిందో మీకు ఒక్కసారి వినిపిద్దామని చిన్న ప్రయత్నం అంతే. పార్టీ ఫిరాయించిన 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు గురువారం కీలక తీర్పునిచ్చింది. 3 నెలల్లోగా వారి అనర్హత విషయం తేల్చాలని స్పీకర్ను ఆదేశించింది అత్యున్నత న్యాయస్థానం. దీంతో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. పార్టీ ఫిరాయించిన 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు గురువారం కీలక తీర్పిచ్చింది. 3 నెలల్లోగా వారి అనర్హత సంగతి తేల్చాలని స్పీకర్ను ఆదేశించింది అత్యున్నత న్యాయస్థానం. న్యాయస్థానమే వారిపై అనర్హత వేటు వేయాలని వేసిన పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. 3 నెలల్లో వారిపై అనర్హత పిటిషన్పై నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది. అక్టోబర్ 31లోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని న్యాయస్థానం తీర్పు వెల్లడించింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ఏళ్ల తరబడి పార్టీ ఫిరాయింపుల కేసులు పెండింగ్లో ఉంచడం సరికాదని కూడా అభిప్రాయపడింది. చూసాం కదా, ఎందుకంటే ఏళ్ల తరబడి కూడా ఈ పార్టీ ఫిరాయింపులపై పెండింగ్ కేసులు చాలా ఉన్నాయి కాబట్టి, ఆ ఫిర్యాదులు చాలా ఉన్నాయి కాబట్టి అన్నిటిని కూడా పెండింగ్లో ఉంచడం సరికాదు అని చెప్పేసి కూడా అభిప్రాయపడ్డట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో వీళ్ళందరూ కూడా మరి పార్టీ ఫిరాయిస్తున్నారు అంటే అది బై ఎలక్షన్స్ ఏ విధంగా జరగబోతాయి, ఏంటి బై ఎలక్షన్స్ వస్తాయా రావా, మరి స్పీకర్ ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు, స్పీకర్కి కూడా మరి 3 నెలల్లోపే తేల్చాలి అని సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. మరి ఎవరెవరు అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి పార్టీ మారారని ఆ పార్టీ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద సుప్రీంకోర్టుకు వెళ్లారు. 2025 జనవరి 15న స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. అదే రోజు ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలె యాదయ్య, ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ, మహిపాల్ రెడ్డి, సంజయ్ కుమార్ పార్టీ ఫిరాయించారని కేటీఆర్తో పాటు కొంతమంది నేతలు రిట్ పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టులో 9 సార్లు విచారణకు వచ్చాయి. Justice BR Gavai, justice Augustine George మసీహ్లతో కూడిన ధర్మాసనం అన్ని వాదనలు విన్న తర్వాత ఏప్రిల్ 3న తీర్పును రిజర్వ్ చేసింది. అన్ని పిటిషన్లు కలిపి సుప్రీంకోర్టు విచారించి గురువారం తీర్పిచ్చింది. అక్టోబర్ 31లోగా పార్టీ ఫిరాయించి 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటుపై నిర్ణయం తీసుకోవాలని ఉన్నత న్యాయస్థానం స్పీకర్ను ఆదేశించింది. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు తర్వాత పార్టీ మారారు. ఎందుకంటే అక్కడ బీఆర్ఎస్ పార్టీలో ఉండే వాళ్ళు ఎమ్మెల్యే సీటుని గెలుచుకోవడం జరిగింది. ఆ తర్వాత పార్టీని మారారు. దీంతో బీఆర్ఎస్ నేతలు పార్టీ ఫిరాయింపు పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో ప్రతివాదులుగా తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, ఎమ్మెల్యేలు P Srinivas Reddy, Bandla Krishnamohan Reddy, Kale Yadaiah, T Prakash Goud, A Gandhi and Arekapudi Gandhi, okay, Gudem Mahipal Reddy, M Sanjay కుమార్లు ఉన్నారు. అందుకే ఇక్కడ సుప్రీంకోర్టు కూడా ఏం నిర్ణయం తీసుకుంది అంటే మనము క్లియర్గా తెలుస్తూ ఉంది. సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం కూడా ఇంకా ఎందుకంటే 10 మంది ఎమ్మెల్యేల విషయంలో సుప్రీంకోర్టు గట్టిగా కూడా స్పీకర్ పైనే మొత్తం కూడా భారం మోపినట్టుగా తెలుస్తుంది. చేతులు ఎత్తేసి చేతులు దులుపుకున్నట్టుగా తెలుస్తుంది. మరి స్పీకర్ నిర్ణయం పట్టే ఇప్పుడు రాజకీయ రంగంలో ఏం జరగబోతుంది అని ఒక రసవత్తరంగా ఎదురు చూస్తున్నారు రాజకీయ నాయకులు. ఇటు మూడు పార్టీ వాళ్ళని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు కాంగ్రెస్ వాళ్ళేమో ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా మా దాంట్లోకి రాబోతున్నారు, మా పార్టీలోకే అనే ధీమాతో కాంగ్రెస్ పార్టీ ఉంది. అటు చూడబోతే బీజేపీ ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చేసారు కాబట్టి ఇంకా ఉన్న ఎమ్మెల్యేలని బీజేపీ వైపు లాక్కుందామా అనే వైపుగా వాళ్ళు ఒక రకంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటు బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది అంటే ఇంకా ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు స్పీకర్ నిర్ణయాన్ని పట్టే, ఆయన తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఒకవేళ కాంగ్రెస్కి అనుకూలంగా ఉండి ఈ 10 మంది ఎమ్మెల్యేలకు అనుకూలంగా ఉండి తీర్పునిచ్చినట్లయితే బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు ఇంకా కూడా ఇందులో నుంచి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నెక్స్ట్ మనం ఏం చర్య తీసుకోవాలి అని ఒక భయాందోళనకు గురై కూడా చర్చలు జరిపిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏం జరగబోతుంది ఈ మూడు ముక్కలాటలో? ఏం జరగబోతుంది రాజకీయంలో? తెలంగాణ రాజకీయంలో మూడు ముక్కలాట మొదలైందనే చెప్పుకోవచ్చు. ఈ మూడు ముక్కలాటలో ఏ పార్టీ గెలవబోతుందంటే ఇప్పుడు స్పీకరు నిర్ణయాన్ని బట్టే, ఈ స్పీకర్ తీసుకునే తీర్పును బట్టి ఏ పార్టీ వాళ్ళు నెగ్గబోతున్నారనే దానిపైన చాలా ఉత్కంఠంగా ప్రజలు కూడా ఎదురు చూడాల్సిన సమయం వచ్చిందేమో, ఆసన్నమైందేమో అనే విధంగా కూడా రాజకీయం కొనసాగుతోంది తెలంగాణలో.
Hit TV app ఇందులో షార్ట్ న్యూస్, లైవ్ న్యూస్.